ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ముఖ్యంగా పిఠాపురంలో జనసేన ఆవిర్భావ సభలో వర్మ గురించి నాగబాబు చేసిన వ్యాఖ్యల తర్వాత టీడీపీ స్థానిక క్యాడర్ ఆగ్రహంతో ఉంది. కొంతకాలంగా వర్మకు పిఠాపురంలో ప్రాధాన్యత లభించకపోయినా పొత్తు కోసం సర్దుకుపోయామని చెబుతున్న ఆయన మద్దతుదారులు ఇప్పుడు మాత్రం రూటు మార్చారు. వర్మకు మద్దతుగా జనసేన నాయకులకు ఎదురు తిరుగుతున్నారు.
పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ.
నా గెలుపు మీ చేతుల్లో పెట్టాం.
ఇలాంటి ఒక సంఘటనే ఇప్పుడు కాకినాడ జిల్లా చెందుర్తిలో చోటు చేసుకుంది. tdp janasena కార్యకర్తల మధ్య వాగ్వాదం జరిగింది. చెందుర్తిలో ఓ ఆర్ఓ ప్లాంట్ ప్రారంభోత్సవానికి pithapuram janasena ఇన్ఛార్జ్ మర్రెడ్డి వెళ్లారు. అయితే టీడీపీ నేత ఎస్వీఎస్ఎన్ వర్మను ఆహ్వానించకపోవడంపై ఆ పార్టీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వర్మను ఎందుకు ఆహ్వానించలేదని మర్రెడ్డిని ప్రశ్నించారు. పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గెలుపునకు కృషి చేసిన వర్మను విస్మరిస్తారా అంటూ నిలదీశారు. వైసీపీ సర్పంచ్ను ఆహ్వానించి pithapuram మాజీ ఎమ్మెల్యే అయిన వర్మను ఎందుకు పిలవలేదని మండిపడ్డారు. దీంతో టీడీపీ కార్యకర్తలను జనసేన శ్రేణులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ మేరకు ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది. తోపులాట సైతం జరిగింది. రిబ్బన్ కట్టింగ్ తర్వాత కార్యక్రమం మధ్యలోనే మర్రెడ్డి వెళ్లిపోయారు. అయితే వర్మకు ఆహ్వానం పంపించామని జనసేన శ్రేణులు చెబుతున్నారు. కార్యక్రమం కాసేపట్లో ప్రారంభం అవుతున్న నేపథ్యంలో వర్మను పిలిచారని టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనతో pithapuram నియోజకవర్గంలో జనసేన టీడీపీ మధ్య మరోసారి వర్గ విభేదాలు బయటపడ్డాయి. కొన్ని రోజులుగా వర్మను జనసేన పక్కన పెడుతోందని, ఏ కార్యక్రమం చేపట్టినా ఆయనకు ఆహ్వానం ఉండటం లేదని టీడీపీ శ్రేణులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల నియోజకవర్గంలో జరిగిన ఓ కార్యక్రమానికి కూడా వర్మను ఆహ్వానించలేదని ఆరోపించారు. వర్మను కావాలనే పక్కన పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
అటు నాగబాబు వ్యాఖ్యల తర్వాత వర్మ ఎక్కడా మీడియా ముఖంగా స్పందించలేదు. క్యాడర్ మాత్రం నాగబాబు వ్యాఖ్యలను తప్పుపడుతోంది. అందుకే ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు ఏ కార్యక్రమంలో పాల్గొన్నా జనసేనను నిలదీస్తున్నారు. అందుకు ఈ పరిణామాలే ఉదాహరణ అని అంటున్నారు. దీంతో అసలు నియోజకవర్గంలో ఏం జరుగుతుందనే చర్చ మొదలైంది. అటు వర్మను సీఎం చంద్రబాబు ఒకసారి పిలిపించుకుని మాట్లాడితే బాగుంటుందని, ఇలాంటి బాహాబాహీలకు తావు ఉండదని అంటున్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయని అంటున్నారు. మొత్తంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు కోసం కష్టపడి పనిచేసిన రెండు పార్టీలు ఇప్పుడు టీడీపీ వర్సెస్ జనసేనగా మారి కత్తులు దూస్తున్నాయి. మరి ఇది ఎక్కడి వరకు వెళ్ళి ఆగుతుందో వేచి చూడాలి.